ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై నెల మాస ఫలితాలను తెలుసుకుంటున్నాం. ధనుస్సు రాశి ఫలితాలు.
ఈ రాశి వారి గ్రహ స్థితిగతులను పరిశీలించగా ఫలితాలు ఈ విధంగా ఉంటున్నాయి. ఈ రాశి వారికి ఈ నెల ప్రథమార్థం కొంత వ్యతిరేకంగా ఉంటుంది. ద్వితీయార్థం పూర్తి అనుకూలంగా ఉంటుంది.
వృత్తి వ్యాపారస్తులు సరుకుల కొనుగోలు సమయంలో కొంత ఆలోచించి కొనుగోలు చేయాలి. ఉద్యోగస్తులకు స్థానచలనం ఉంటుంది. ఊరు కానీ గృహం కానీ మారవలసిన పరిస్థితిగా ఉంటుంది.
నూతన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. అనుకున్నవి సాధిస్తారు.
భార్యాభర్తల మధ్య అనుకూలతలు, ప్రేమానురాగాలు పెరుగుతాయి. నూతన జీవితంలోకి ప్రవేశిస్తారు. వ్యక్తిగతంగా ఎదుగుదల ఉంటుంది. అన్ని రంగాల వారికి అధిక ధనయోగాలు ఉన్నాయి. కిరాణా, ఫ్యాన్సీ వ్యాపారస్తులకు రెట్టింపు లాభాలుంటాయి. ఇతరులకు రుణాలు ఇచ్చేటప్పుడు కాస్త జాగ్రత్త అవసరం.
ఇతరులకు మీరు మంచి మార్గదర్శకులు అవుతారు.
శ్రీ గణపతిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.